మేడ్చల్ జిల్లా వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ పై దాడిని ఖండిస్తూ మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ లో ప్రభుత్వ ఉద్యోగులు ధరించి నిరసన వ్యక్తం చేశారు ప్రభుత్వ ఉద్యోగులకు రక్షణ లేకుండా పోయిందని భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే దాడికి పాల్పడిన వారిని ప్రోత్సహించిన వారిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ లో రెవెన్యూ ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలతో విధులు నిర్వహిస్తూ తమ యొక్క నిరసన వ్యక్తం చేశారు జిల్లా <San> ఉద్యోగ

టీజీఓ అధ్యక్షులు కార్యదర్శులు విజయ్ కుమార్ అలాగే కురుమూర్తి వారి కార్యవర్గ సభ్యులు రెవెన్యూ మిగతా ఉద్యోగ సిబ్బంది దీనిలో పాల్గొనడం జరిగింది మాది ఒకటే డిమాండ్ ఈ ప్రజా సేకరణ ల్యాండ్ ఎక్విషన్ భూసేకరణ జరిగేటప్పుడు ప్రజాసేకరణది తామనది మేము కూడా మా సొంత ప్రయోజనాలకు చేసేది కాదు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారమే మేము భూసేకరణ విషయంలో అక్కడ వెళ్ళి మా అధికారులు కానీ కలెక్టర్గా పోవడం జరిగింది ప్రజలకు రైతులకు ఇష్టం లేనప్పుడు నిరసన తెలపడానికి అవకాశం ఉంది కానీ కొట్టడం అనేది అది చాలా ఏయమైన చర్య దాన్ని తప్పకుండా మేము ఉద్యోగుల పక్షాన ఖండిస్తున్నాము తప్పకుండా ఎవరైతే దాడి చేశారో కలెక్టర్ కానీ ఇతర అధికారులపైన తప్పకుండా శిక్షించాలిగా ప్రభుత్వాన్ని మా జిల్లా పక్షాన మేడ్చల్ మల్కాడ్ జిల్లా ఉద్యోగుల పక్షాన కోరుతున్నాము ఇటువంటి మళ్ళీ ఒకసారి కాకుండా చూడాలని తప్పకుండా రైతులు కూడా ఆలోచించుకొని ఆ విధంగా ఫ్యూచర్లో కాకుండా చూడాలని తప్పకుండా మీ నిరసన ఉన్నప్పుడు తెలపడానికి అవకాశం ఉంది నిరసన తెలపాలి కాబట్టి ఈ

వికారాబాద్ జిల్లా దుద్దాల మండలం నక్చల్ల గ్రామంలో నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరమైంది ఎందుకంటే ఒక జిల్లా స్థాయి అధికారిని పైన దౌర్భాగ్యంగా వాళ్ళు రాళ్లతో దాడి చేయడం చాలా బాధాకరం ఎందుకంటే మీకు రైతులకు ఇష్టం లేని భూములు ఎవరు కూడా తీసుకోలేరు మీరు ఏదన్నా ఉంటే నిరసన తెలిపేది ఉండే లేకపోతే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చేది ఉండే కానీ కలెక్టర్ పైన దౌర్భాగ్యంగా ఇతర పైన మీరు దౌర్భాగ్యంగా అట్లా దాడి చేయడం చాలా బాధాకరం అట్లాంటివి పునరావృతం కాకుండా గవర్నమెంట్ వాళ్ళని ఎంబడే శిక్షించి వాళ్ళపైన కఠిన కఠిన చర్యలు తీసుకొని వెంబడే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేంతవరకు మేము ఉద్యోగం అందరం ఇదే విధంగా మేము కొట్లాడుతామని కోరుతున్నాం ఎందుకంటే ఓ కలెక్టర్ స్థాయి అధికారికే ఇంత దౌర్భాగ్యంగా చేస్తే సామాన్య మన కింది స్థాయి ఉద్యోగులకు రక్షణ ఉందని ఆందోళన చెందుతున్నారు కనుక ఈ ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఎవరైతే దాడి చేసిరో వాళ్ళను శిక్షించి అరెస్ట్ చేసి వాళ్ళపైన కఠిన శిక్షణలు పెట్టాలని మా రెవెన్యూ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం నిన్న వికారాబాద్ జిల్లాలో కలెక్టర్ గారిపై జరిపిన దాడిని టీజీఓస్ మేడ్చల్ జిల్లా శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం అట్లాగే ఎవరైతే కలెక్టర్ గారిపైన ఇతర అధికారులపైన దాడి జరిపారో వాళ్ళపైన క్రిమినల్ కేసెస్ బుక్ చేసేసి వాళ్ళని జైలుకి పంపించాల్సిందిగా గవర్నమెంట్ని కోరుతున్నాం ఎందుకంటే కింది స్థాయిలో ఇప్పుడు పై అధికారులకే రక్షణ కల్పించలేకపోతే కింది స్థాయి సిబ్బందికి గవర్నమెంట్ నుంచి ఎలాంటి రక్షణ ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ దీన్ని తీవ్రంగా పరిగణించి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాలి వాళ్ళని జైలుకి పంపించాలని మా టీజీఓస్ తరఫున కోరుతున్నాం ఇట్లాంటివి పునరావృతం కాకుండా ఎంప్లాయీస్ పైన ఎవరైనా దాడికి దిగితే వాళ్ళ వాళ్ళపైన యాక్షన్ తీసుకునేటట్టు సరైన చట్టాలు కూడా తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుకుంటారు